నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
చాలా సంతోషం అనిపిస్తుంది చూడంగానే, పాజిటివ్ వైబ్స్.
అంతా అమ్మవారి దయ. యా, అంతా అమ్మవారి దయ.
గురుగారు, ఇప్పుడు మనకి 2026లోకి వెళ్తా ఉన్నాము.
యా యా,
2026 కొంచెం అంటే ఆ ఇయర్ యొక్క పేరు అంతా కొంచెం ఏదో కష్టంగా అనిపిస్తుంది.
అవును. అంటే తెలుగు సంవత్సరం అయితే పరాభవనము నామ సంవత్సరము అన్నారు.
అసలు
యా
అసలు ఎట్లా ఉంటుంది 2026 జనవరి నుంచి మనం తీసుకుంటే అందరికీ కూడా దేశకాలమాన పరిస్థితుల ప్రకారము?
యా, దేశకాలమాన పరిస్థితులు అయితేనమ్మా 2026 అనేటువంటిది కొంచెం ఏదైనా డిస్టర్బెన్సెస్. ఎందుకంటే మనకి పంచగ్రహ కూటములు 3 సార్లు రావడం, అదే 2-3 సార్లు, ఈ 2 సార్లు అయితే పక్కాగా వస్తుంది చతుర్గ్రహ కూటమి. మూడోసారి ఏంటంటే పంచగ్రహ కూటమి ఏర్పడే దాంట్లో ఒకసారి అవుతుంది. కాబట్టి ఇన్నిసార్లు అవ్వడం అనేది ఇది రేరెస్ట్ థింగ్ ఇది యాక్చువల్గా. దాంతోపాటు బయట మనం పరిస్థితులు కూడా చూస్తే మనం మొన్న మొన్నే అది గెద్దలు కాకులు తిరగడం, ఇవన్నీ సంకేతాలు ఏంటంటే కొంచెం ఏదైనా టిపికల్గానే ఉంది.
అవును.
అందులో పర్టికులర్గా మనకి ఇందులో మంచి కూడా కొంత ఉంది. అంటే కొన్ని నిధులు కూడా బయటపడతాయి. మంచి ఏమిటంటే నిధులు బయటపడతాయి
అంటే దేశానికి సంబంధించి ఎక్కడైనా ఏమైనా.
ఎక్కడైనా సరే నిధులు. మన ఇండియాలో కూడా కొన్ని నిధులు బయటపడే ఛాన్సెస్ ఉంది 2026లో సంవత్సరంలో. అలాగే మరి కొంచెం ఈ యుద్ధ సంబంధించిన వైఖరులు పెరగడం, అండ్ అలాగే మనకి ఫేక్ ఎక్కువైపోవడం, ఫేక్ అంటే చెయ్యని దానికి నుంచి అనవసరమైన గొడవలు.
వాతావరణం. ఓకే.
మీరు మనం చూసే ఉంటారు, శుక్రుడు మారుతున్నాడు, కొంచెం సినిమా ఫీల్డ్ వాళ్ళ మధ్య గొడవలు అని చెప్పి మాట్లాడుకున్నాం, అది అట్లాగే జరిగింది చూశారు కదా.
అవును. మాట్లాడుకున్నాం. అవును.
అంటే ఏంటంటే ఈ శుక్రుడు 12లోకి అంటే ధనుసు రాశి ఎంటర్ అవ్వడం వల్ల అట్లా జరిగింది. కాకపోతే నేనేమంటానంటే ఈ పర్టికులర్గా 2026 జూన్ వరకు మాత్రం వాయు సంబంధించిన విషవాయువులు రావడం, అనవసరమైన గొడవలు, కొన్ని దేశాల వాళ్ళు ఒకటయ్యి కొంత యుద్ధ వైఖరి ప్లస్ కంట్రోల్ చేయాలి. అంటే ఎట్లా అంటే ఫైనాన్స్ అంటే మన రూపీ యొక్క రూపం కొంచెం మార్పు చెందాలి అనేటువంటి దీంట్లో ఉంటుంటారు అది. అయితే ఇక్కడ ఏంటంటే నిత్యము కూడా చండీ వినడం కానీ అమ్మవారి ఆరాధన కానీ చేస్తున్న వారికి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది ఎవరైనా సరే.
ఎవరైనా సరే.
అయితే ఇక్కడ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో మనం ఏదైతే చెప్పుకుంటున్నామో ఇవన్నీ కూడా మీకు బాగుండాలి. ఇప్పుడు ఎలా అంటే ఎవరికైనా సరే కావాల్సింది ఏంటి, మంచి జాబ్ ఉండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, ఆరోగ్యపరంగా బాగుండాలి, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకూడదు.
అవును.
ఇవి ప్రధానంగా ఎవరికైనా కానీ ఆయుర ఆరోగ్యాలు ధనపరమైనటువంటివి ఇబ్బంది కలగకుండా ఉండాలి.
అవును.
First of all financial growth రావాలంటే ఎవరైనా కానీ చేయవలసింది ఏమిటంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర ప్రజసేవితాయ నమః, లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియే నమః.
మంత్రం. ఓకే.
ఈ రెండు ఖచ్చితంగా చేసుకుంటుండాలి. ఇది ఫైనాన్షియల్గా ఖచ్చితంగా గ్రోత్ ఇస్తుంది. లేదంటే నాకు కెరియర్ పరంగా ఇబ్బంది ఉంది, 2026 సంవత్సరంలో పలానా శని ఇక్కడ ఉందన్నారు, అక్కడ ఉందన్నారు అంటున్నారు కదా, మరి పరిస్థితి ఏమిటంటే ఏం భయపడకండి. చక్కగా మీరు అమ్మవారి లలితా సహస్రనామాల్లో ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః ఖచ్చితంగా పనిచేస్తుంది, అందులో డౌట్ లేదు.
ఓకే.
లేదా బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ కావాలనుకుంటున్నాము, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగికాయ నమః, ఇది ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా వీళ్ళకి బిజినెస్లో ఇంప్రూవ్మెంట్స్ ఒకటే కాకుండా ఈ మంత్రం వల్ల లైఫ్ అనేటువంటిది ఆనందదాయకంగా ఉంటుంది. అంటే హ్యాపీగా ఉంటారు ఫస్ట్. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఎన్ని డబ్బులు సంపాదించినా, మనం ఎక్కడికి వెళ్ళినా మనకు కావాల్సింది అంటే అల్టిమేట్గా కావాల్సింది అంటే హ్యాపీనెస్.
అవును. హ్యాపీనెస్. అవును.
ఎవరికైనా కానీ ఈ భూమి మీద హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటాడు.
అవును.
ఆ హ్యాపీనెస్ని ఇచ్చేటువంటి అద్భుతమైన మంత్రం ఏదైనా ఉంది అంటే అది ఇంద్రగోప పరిక్షిప్త, బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు విదేశాల్లో ఉండి అక్కడ నాకు పర్మనెంట్ రెసిడెన్సీ అవ్వాలని, అది విదేశాలకు వెళ్ళాలని ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వారు రోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చేసుకుంటే చాలా మంచిది.
ఓకే.
అదేవిధంగా మరి కొంతమందికి హెల్త్ ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ఈ 2026 సంవత్సరం ఈ డిజీజెస్ కూడా పెరుగుతాయి చెప్పాలంటే. నాకు అసలు చెప్పాలంటేనే ఎలాగో ఉంది, బట్ దానికి ఇప్పుడు మనం అమ్మవారి ఇప్పుడు చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, చెకప్ చేయించుకున్నాం, అమ్మో పేషెంట్ బాధపడతాడు కదా అని చెప్పకపోతే జబ్బు ఎలా తగ్గుతుంది?
తెలీదు. జాగ్రత్త పడతారు కదా కొంచెం. అవును. అవును.
బాబు నీకు ఇది ఉంది, ఈ ట్యాబ్లెట్ వేసుకొని చెప్పాలిగా, అమ్మో పేషెంట్ బాధపడతాడేమో అని అనకూడదు.
అవును. అలా.
కానీ ఏంటంటే అక్కడ ట్యాబ్లెట్ చేయంగా తగ్గిపోద్ది అనగలగాలి, ధైర్యమే ఇవ్వాలి, ట్యాబ్లెట్ ఇవ్వగలగాలి.
అవును.
ఇక్కడ నేను అనేది ఏంటంటే అమ్మవారిని నమ్ముకొని ఎవరైతే కంప్లీట్గా మీరు ఫుడ్ తినేటప్పుడు మీరు క్రీమ్ అచ్యుత అనంత గోవింద అనుకుంటూ తినండి.
క్రీమ్ అచ్యుత అనంత గోవింద.
అనంత గోవింద గోవింద అనుకుంటూ తినండి. అలాగే ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మష నాశిని అయి నమః.
ఓకే.
ఇది కనుక చేసుకుంటే ఖచ్చితంగా ఎటువంటి రోగాలు ఉన్నా, కాకపోతే ఇక్కడ ఏంటంటే అమ్మవారి యొక్క ఆరాధన చేసేటప్పుడు ఇంకా కంప్లీట్గా నమ్మాలి. కంప్లీట్ ఇంకా ఎక్కడో మనం డౌట్ఫుల్ ఎలా ఉంటుందంటే మన సెల్స్ లింకప్ అయి ఉంటాయి.
డౌట్‌ఫుల్‌గా కాకుండా.
మన ఆలోచన విధానంతో మన సెల్స్, ఈ విశ్వము, ఈ బ్రహ్మాండం మొత్తం సంబంధం కలిగి ఉంటుంది. మీరు ఎంత స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తే అంత స్ట్రాంగ్గా మీకు పనిచేస్తుంటుంది. అది మంత్రం కానివ్వండి, మీరు ఏ పని చేస్తున్నా కానీ స్ట్రాంగ్ బిలీవ్ ఉండాలి, ఇది అయిపోతుంది.
ఓకే.
ఒకటి మీ జన్మజాతకంలో కర్మ బలంగా ఉన్నప్పుడు అది ఖచ్చితంగా అయిపోతుంది. ఈ కర్మను కూడా తప్పించేది ఏంటంటే మీ స్ట్రాంగ్ బిలీవ్నెస్. మీకోసం కాదు, నేను అమ్మవారి కోసం చేస్తున్నా ఈ పని అనుకోని కనుక చేయగలిగితే 100కి 100% వాళ్ళు విన్ అవుతారు, ఇంక అందులో డౌట్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇది గోచార ఫలితాలు, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం ఏవైతే ఉన్నాయో గోచార ఫలితాలు.
అవును.
కాకపోతే మీ పర్సనల్ చార్ట్లో చూసుకోవాలి, లగ్నం ఎలా ఉంది, ధనభావం ఎందులో మీరు వెళ్తే మీ ధనపరంగా బాగుంటుంది, మీకు ఎందుకు కమ్యూనికేషన్స్లో ఇబ్బందులు వస్తున్నాయి, లేకపోతే మీరు ఏ డైరెక్షన్లో ఉంటే మీకు బాగుంటుంది, పర్సనల్ చార్ట్లో ఉంటుంది.
అవును.
సంతాన అభివృద్ధి అవ్వాలంటే ఏంటి, ఏ టైంలో వివాహం చేసుకుంటే బాగుంటుంది, అదేవిధంగా మీరు కెరియర్, ఎలాంటి కెరియర్ ఎంచుకుంటే బాగుంటుంది, ఎలాంటి బిజినెస్ ఎంచుకుంటే బాగుంటుంది, అసలు ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్ చేసే టైం ఎప్పుడు అసలు మీకు, అసలు మీ పేరు మీద చేయాలా వద్దా, మీరు విదేశాలకు వెళ్తే బాగుంటుందా, ఇక్కడే ఉంటే బాగుంటుందా, ఇది కూడా ఉంటుంది జన్మజాతకంలో.
ఓకే. అవును. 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 అవును.
ఇలా అనేకమైనటువంటి విషయాలు మీ పర్సనల్ చార్ట్లో ఉంటాయి. ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకున్నాం ఇవన్నీ కూడా ఏంటంటే గోచార ఫలితాలు అంటారు.
అవును.
అంటే కాలం మీకు ఎంతవరకు సపోర్టివ్గా ఉంది అని చెప్పేది. ఈ రాశి ఫలితాలు కానీ, ఈ ఉగాది ఫలితాలు కానివ్వండి, 2026 ఫలితాలు కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే కాలం అంటే మీకు ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, ఇప్పుడు ఇవాళ ఎగ్జాంపుల్ నేను కారు తెచ్చుకోలేదు అనుకుందాం, ఆ డ్రైవర్ రాలేదు, లేకపోతే కారు రిపేర్కి ఇచ్చారు.
అవును.
ఇప్పుడు నేను ఇక్కడ నుంచి పలానా దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడికో ఎంతసేపట్లో వస్తారన్నప్పుడు నాకు ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది.
అవును.
పొద్దున్నే 6 7 అయితే హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోగలుగుతా. కానీ మంచి పీక్ టైం ఈవినింగ్ అనుకోండి, 5:30 6 o'clock అప్పుడు ఏమన్నా 1.5 అవర్ పడుతుందని చెప్తాం.
అవును. అవును.
ఎందుకు? ఆ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది.
అవును.
అంటే కాలం బయట ఉండే ట్రాఫిక్ని బట్టి మనం ఒక అంచనా ఎలా వేస్తామో, గోచారంలో ఉండేటువంటి గ్రహాలను బట్టి మనకు ఒక అంచనా, ఓకే ఇక్కడ కొంచెం స్లోగా ఉంది మూమెంట్, మనం జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ కొంచెం బాగుంది, ఈ విషయంలో మనకేం పర్వాలేదు, ఇట్లాంటివి తెలుసుకోవడానికి గోచార ఫలితాలు.
అవును.
But me personal chart is ultimate.
అవును. 2026 వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది, అలాగే వారు జపించుకోవాల్సిన మంత్రము, ఏదైనా దానాలు కానీ ఏవైనా.
Yeah, sure. First of all ఏంటంటే మనకి మేజర్ ప్లానెట్స్ని తీసుకోవాలి. రెండు కేంద్రాల్లో రాహుకేతువులు ఉన్నారు. అంటే చతుర్థ కేంద్రంలో రాహు, దశమ కేంద్రంలో కేతు, పంచమంలో శని, అదేవిధంగా అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతుంది. ఇవి మేజర్ ప్లానెట్స్ని తీసుకుంటాం మనం సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు. అయితే మనం యాక్చువల్గా చూసుకునేది ఉగాది నుంచి, కానీ ఇక్కడ మనకి ఏదైతే ఇప్పుడు మనకి సంవత్సర ఫలితాలు ఆంగ్ల సంవత్సరం పరంగా కొంతమంది ప్లానింగ్ చేసుకుంటారు కాబట్టి మనం చెప్పడం జరుగుతుంది.
సంవత్సర ఫలితం.
అయితే ఈ యొక్క విషయాల్లో ఏ విషయాల్లో బాగుంటుంది, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఏ విషయాల్లో మెయిన్గా జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దేవతా ఆరాధన ఏ మంత్రం చేసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గురువు ఎప్పుడైతే అష్టమంలో ఉండి రెండవ స్థానాన్ని చూస్తున్నాడో పర్టికులర్గా ఏంటంటే ఇక్కడ ఫస్ట్ 6 months కొంచెం గురుబలం ఉంది, ఈ లగ్నానికి శుభుడు కాబట్టి ఫినాన్షియల్గా గ్రోత్గానే ఉంటుంది, don't worry. అట్లాగే జూన్ తర్వాత నుంచి లగ్నం మీద గురువు దృష్టి ఉంటుంది కాబట్టి కొంచెం గురుబలం పెరుగుతుంది. అంటే ఏదైనా చేసేటప్పుడు కొంచెం ఫ్రీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ వృశ్చికం వారు ఎవరైనా విదేశాల్లో ఉన్నట్లయితే విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ ఏదైనా గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కానీ లేకపోతే పర్మనెంట్ రెసిడెన్సీ PR కానీ ట్రై చేసినట్లయితే బాగుంటుంది. అక్కడ ఏదైనా గృహం కొనుక్కోవాలి, కట్టుకోవాలనుకునేటువంటి వారికి ఫోర్త్ హౌస్లో రాహు ఉన్నాడు, రాహు నక్షత్రం మీద శతభిష నక్షత్రం మీద ఉన్నాడు కాబట్టి ఈ విషయంలో వీరికి మంచి అనుకూలత ఉంది.
ఓకే.
ఇక పంచమంలో శని ఉన్నందుకు పర్టికులర్గా ఏంటంటే పంచమ శని పర్టికులర్గా ఈ ఏదైతే మనకి చూడండి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి కొన్ని నిర్ణయాలు లేట్ చేయడం వల్ల, కొన్ని నిర్ణయాలు తొందరపడి తీసుకోవడం వల్ల ఇబ్బంది వస్తుంది. ఎందుకంటే నిర్ణయ స్థానంలో రాహు శని ఉన్నాడు. సో అందుకని ఇటువంటి విషయాల్లో ఈ కాంబినేషన్ అనేటువంటిది ఉంటుంది చెప్పాలంటే. ఇక అదేవిధంగా మనకి ఈ సంవత్సరం పర్టికులర్గా చూసుకుంటే కొంచెం వివాహం అవ్వడానికి అనుకూలత ఎక్కువగా ఉంది జూన్ వరకు కూడా. అలాగే వివాహం సర్వసాధారణంగా వృశ్చికం వారికి ఏంటంటే వివాహం తర్వాత ఏదైనా విదేశాలకు వెళ్ళడానికి కూడా అనుకూలత ఉంటుంటుంది, అదొకటి. హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ తండ్రి గారి విషయంలో తండ్రి గారు ఏదైనా ఇబ్బంది పడుతున్నారు, ఇటువంటి విషయాలకు మాత్రం పర్టికులర్గా చూసుకుంటే జూన్ తర్వాత నుంచి బాగుంది. బ్యాంకింగ్ సపోర్ట్ కానీ ఓడీస్ తీసుకుంటూ ఉంటారు.
సెక్టర్. అవును.
కాకపోతే వీరికి ఏంటంటే దశమ స్థానంలో కేతు ఉన్నందుకు చేస్తున్నటువంటి ఉద్యోగంలో అధికారులతో ఉండే కొంత స్ట్రెస్ కానివ్వండి, లేకపోతే వీళ్ళందరూ వీరికి ఏం ఉద్యోగం చేస్తామన్న వ్యాపారం చేయాలనే ఆలోచన, ఎందుకంటే అష్టమంలో ఉండే గురువు 12వ స్థానాన్ని చూస్తున్నాడు అండ్ దశమంలో కేతు ఉన్నాడు. కాబట్టి ఏంటంటే ఇంక ఈ ఉద్యోగాలు ఎంతకాలం అని చేస్తాం, మనం వ్యాపారంలోకి వెళ్ళిపోవాలి, ఇలాంటి ఆలోచనలు బాగా పెరుగుతూ ఉంటాయి.
అవును.
అయితే ఓకే, మీకు టాలెంట్ ఉంది, ధనం ఉంది, ఏమైనా అప్ అండ్ డౌన్స్ అయినా చూసుకోగలరంటే ఓకే, కానీ అదర్వైజ్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ దశమకేతు ఉన్నప్పుడు ఉద్యోగంలో బలవంతంగా మానేయాలనిపించడము, వాళ్ళు తీసేయడం జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం రెగ్యులర్గా గణపతిని, కాలభైరవుడి యొక్క అష్టకం ఎక్కువగా చదువుకోవడం, గణపతి స్తోత్రాలు చదువుకోవడం, అందులో ముఖ్యంగా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః మంత్రం చేసుకోవడం మంచిది.
ఓకే. సో ఎవరైనా ఒకవేళ ఖచ్చితంగానంటే గతంలో లాగానే ఎవరైనా పర్సనల్ చార్ట్ చూపించుకోవాలంటే